హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే వచ్చింది. ఇది Mahindra X U V seven hundred. ఇది కారు ఓనరే డైరెక్ట్ గా వీడియో తీసి అయితే పెట్టారండి, వాళ్ళ ఇంట్లో ఉన్న కారు. సో నాకు వెళ్ళటం కుదరక. ఇది Mahindra X U V seven hundred, రెండు వేల ఇరవై రెండు manufacture, top end variant, diesel car, automatic, A X seven L. కేవలం పదిహేను వేలు మాత్రమే తిరిగిందండి ఈ కారు. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ కండిషన్ లో ఉందని చెప్పేసి కస్టమర్ అయితే చెప్తున్నారు. ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు, కేవలం పదిహేను వేలే తిరిగింది అని అయితే కస్టమర్ చెప్తున్నారు. టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది, డీజిల్ ఆటోమేటిక్. దీని ప్రైస్ కస్టమరు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ కారు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు సిటీలో అయితే ఈ కారు అయితే ఉందండి. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా కారు ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేయిస్తారు. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా సరే ఈ కారుకి అయితే బ్యాంక్ వాళ్ళు మీ ఇంటికి వచ్చే ఫైనాన్స్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. కార్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇంటీరియర్ కూడా ఏమీ డ్యామేజ్ అయితే ఏమలేదు. సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం ఉంది. పనోరమిక్ సన్ రూఫ్ అయితే ఉంది. Touch screen, reverse cam, air bags అన్ని కూడా ఆ, రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.